2024 ipl లో ఇప్పుడు అందరి దృష్టి ప్లే ఆఫ్ మీదే ఉంది. ఇప్పటికే ఈ సీజన్లో Kolkata Knight Riders, Rajasthan Royals play ఆఫ్కు qualify అయిపోయాయి. ఇంకా కేవలం 2 బెర్తులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 2 బెర్తులకు సంబంధించి ఇప్పుడు Sunrisers Hyderabad, Chennai Super Kings, Royal Challengers Bengaluru teams పోటీ పడుతున్నాయి. ఈ రేసులో ఎవరు ప్లే ఆఫ్ బెర్తును దక్కించుకుంటారా అనే ప్రశ్న అందరి మదిలో మెదిలింది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నేరుగా ప్లే ఆఫ్కి వెళ్లిపోయినట్లుగా కనిపిస్తోంది. గురువారం ఉప్పల్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరగాల్సిన do or die మ్యాచ్లో వర్షం కారణంగా టాస్ కూడా పడకుండానే రద్దవడంతో ఇరు జట్లకు తలా ఓ పాయింట్ ఇచ్చారు. దాంతో ఇతర సమీకరణాలతో సంబంధం లేకుండా హైదరాబాద్ ప్లేఆఫ్స్కు చేరింది. 2020 తర్వాత సన్ రైజర్స్ నాకౌట్ దశకు చేరుకోవడం ఇదే ప్రథమం. 2021-22 సీజన్లో టేబుల్లో 8వ స్థానంలో, అలాగే గత ఏడాది 10వ స్థానంలో నిలిచి ఫ్యాన్స్ని నిరాశపరిచింది సన్ రైజర్స్ హైదరాబాద్. కానీ ఈ సీజన్లో ప్లే ఆఫ్కు చేరి ఫ్యాన్స్ని అలరిస్తోంది. గురువారం సాయంత్రం నగరంలో కురిసిన భారీ వర్షంతోనే ఈ మ్యాచ్ సాగేది అనుమానంగా మారింది. వర్షం కాస్త తెరపిచ్చాక 6:30 నుంచి గ్రౌండ్ సిబ్బంది మైదానాన్ని సిద్ధం చేసేందుకు ప్రయత్నం చేశారు. రాత్రి 8 గంటల తర్వాత వరుణుడు మళ్లీ అంతరాయం కలిగించాడు. ఇక రాత్రి 10:30 మైదానాన్ని పరిశీలించిన అంపైర్లు మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. వర్షం కారణంగా తమ అభిమాన ఆటగాళ్ల ఆటను ఆస్వాదించలేకపోయినా హైదరాబాద్ ప్లేఆఫ్స్ చేరడంతో అభిమానులు ఖుషి అయ్యారు. 13 మ్యాచ్లు ఆడిన srh 15 పాయింట్లు సాధించి ప్లేఆఫ్స్కు చేరిన మూడో జట్టుగా నిలిచింది. ఇక టాప్ 2లో నిలిచేందుకు srhకి అవకాశాలు ఉన్నాయి. srh తన చివరి మ్యాచ్ని పంజాబ్ కింగ్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే 17 పాయింట్లతో రెండవ స్థానంలో నిలిచే ఛాన్స్ ఉంది. మరి చివరి మ్యాచ్లో srh విజయాన్ని నమోదు చేస్తుందా లేదా అన్నది చూడాలి.